ఓం శుభంకర్యే నమః. నిఖిల శ్రేయోదాయని సర్వకార్యసిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. పౌర్ణమి తర్వాత మీనరాశి వారు క్రమేపీ ఒత్తిడి నుంచి బయటపడతారు. శుభకార్యాలు జరుగుతాయి మీ ఇళ్లల్లో, శుభకార్యాలకి బాధ్యతను కూడా వహిస్తారు. అయితే ఈ యొక్క శుభకార్యాలలో మీ ఖర్చు కూడా అధికంగానే ఉంటుంది. మీరు కొన్ని ఖర్చు పెట్టి చేయాల్సి వస్తుంది. తప్పదండి, ఇంట్లో వాళ్ళ పెళ్ళికి మనం కాకపోతే ఎవరు చేస్తారు? తప్పకుండా చేయండి. అందరికీ సహాయాన్ని అందించటంలో మీనరాశి జాతకులు పౌర్ణమి తర్వాత ముందుంటారు. ఈ నెలలో మానసికంగా శారీరకంగా కొంత ఒత్తిడికి గురైనప్పటికీ అవన్నీ కూడా పౌర్ణమి తర్వాత క్రమేపీ తగ్గుతాయి. సకాలములో మీకు కావాల్సినటువంటి ధనాన్ని పరమేశ్వరుడు మీకు అందిస్తాడు. అప్పులు చేసి ఏ కష్టాలని కొని తెచ్చుకోవద్దు. ముందస్తుగా ప్రతి విషయము మీద కూడా అవగాహన, ఒక ప్లానింగ్తో ఉండండి. ఒక నిర్దిష్టమైనటువంటి ప్లానింగ్తో వ్యవహరించండి. సద్గురు దర్శనము మీనరాశి జాతకులకి ఎంతో గొప్ప ఫలితాన్ని ఇవ్వబోతోంది. మీకున్నటువంటి అనారోగ్య సమస్యలను కూడా తొలగిస్తాయి. గురు దర్శనము, దత్త గురు చరిత్ర పారాయణ ఎంత ఉపయుక్తమంటే మీనరాశి వారికి ఊహకి అందదు. దత్తుణ్ణి పట్టుకోండి, గురు చరిత్రని చదవండి. తద్వారా అమోఘమైనటువంటి ఫలితాలని మీనరాశిగా మీనరాశి జాతకులు పొందగలుగుతారు. ఇది చాలా ముఖ్యమైనటువంటి కార్యాచరణ మీకు. ఎందుకంటే దత్త చరిత్రే మీరు కనుక క్షుణ్ణంగా చదివి దత్త భగవంతుని మీరు ఫాలో అవ్వగలిగితే మీ జీవితంలో ఉన్నటువంటి అనేక సమస్యలు మీరు తొలగించుకునే వారు అవుతారు. అలాగే వాహన ప్రమాదం నుంచి కూడా ఆ దత్తుడు మిమ్మల్ని కాపాడుతాడు. పౌర్ణమి తర్వాత కొంత వికట స్వభావంతో కొంతమంది పరిచయం అవుతూ ఉంటారు. అంటే మనకి తెలిసిపోతుంది ఎదుటవాడు మన కీడుని కోరుతున్నాడు అని, అయినా సరే వాడిని వదలలేము, పట్టుకోలేము. అటువంటి స్థితిలో కొన్ని పరిచయాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా పరిచయాలని నడపాలి. అలాగే ఇష్టము లేనటువంటి ఏదైనా ఒక పార్టీ కానీ ఫంక్షన్ కానీ ఉంటే వెళ్ళకండి. అక్కడికి వెళ్ళి మరీ గొడవ పెట్టుకోవాలా ఏంటి? వెళ్ళనే వెళ్ళకండి. భార్యతో మంచి సంబంధాన్ని మెయింటైన్ చేయండి.
మీ భార్యను కానీ, మీ అమ్మని కానీ, మీ కుమార్తెను కానీ మీరు నిందిస్తే అవన్నీ కూడా రివర్స్లో మనకు వస్తాయండి. ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళు కూడా మీ బాధ్యతగా భర్తని సక్రమంగా చూసుకుంటూ ఉండండి. ఎక్కువగా ఇబ్బంది పెట్టేటువంటి పదాలని వారి ముందు మాట్లాడద్దు. మీరు చక్కగా అన్యోన్యతగా ఉంటే ఆదర్శప్రాయంగా ఉంటుంది. విదేశాలలో ఉన్నటువంటి వారు కూడా కొన్ని కొన్ని జాగ్రత్తలని పాటించుకుంటూ భగవత్ కటాక్షాన్ని మనం ఎలా పొందితే మన జీవితం బాగుంటుందో పిల్లలకు అటువంటి ధర్మాలని నేర్పించండి. సోషల్ మీడియాకి మీనరాశి జాతకులు ఎంత దూరంగా ఉంటే అంత అభివృద్ధి చెందుతారు. ఊరికూరికనే ఉన్న సమయాన్ని వృధా చేసుకుని అనవసరమైనటువంటి దృశ్యాలన్నిటినీ కూడా చూసి బుద్ధిని ఇంద్రియాలని చెడగొట్టుకోవద్దు. కోపగ్రస్తులు కాకండి. ఒక చిన్న పొరపాటు వల్ల మన దగ్గర ఉన్నదంతా కూడా ఊడ్చుకుపోతుంది. ఎక్కడా కూడా ఏ పొరపాటు జరగకుండా జీవితం ప్రశాంతంగా సాగాలి అనుకుంటే తప్పనిసరిగా ఈ యొక్క జనవరి మాసములో మీనరాశి జాతకులు దత్త చరిత్రని పారాయణ చేయాలి, దత్తుల వారిని దర్శించాలి. ఆదివారము పూట మాంసాహారాన్ని తినకూడదు. ఏమాత్రము మాంసాహారానికి ఎడిక్షన్ అయిపోయినా సరే చాలా ప్రమాదములు మీనరాశి వారికి పొంచి ఉంటాయి. అది అనారోగ్యంగా, తిన్నదటువంటి పదార్థము మెదడుకు వెళ్ళి బుద్ధిపరముగా అనేక అనేక సమస్యలు మీనరాశి వారికి తెచ్చిపెడుతూ ఉంటాయి. తద్వారా ముందుగానే ఏలినాటి శని ప్రభావం, పైగా ఇంత మన యొక్క నెగటివ్ కొంత మన జాతకంలో ఉంది. ఇవి కుటుంబం నెగటివ్, బయట నెగటివ్, ఇవన్నీ కలిసి మనల్ని పెడదోవ పట్టిస్తాయి. తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. దత్త చరిత్ర పారాయణ ఎంతగానో ఉపయుక్తమవుతుంది. అలాగే మీ యొక్క అన్యోన్య దాంపత్యము కూడా నిలబడుతుంది. కోర్టు వ్యవహారాల యందు కూడా సత్ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా నాయకులు దత్త హోమాన్ని చేయించండి. లేదు వ్యాపారస్తులు, పెద్ద పెద్ద వ్యాపారాలు ఉన్నాయి, మీ యొక్క వ్యాపార స్థలములో దత్తాత్రేయుల వారికి అభిషేకాది హోమాలు చేయండి, దత్త దర్శనము చేయండి, దత్తక్షేత్రాలకు వెళ్ళండి. సత్ఫలితాలని ఇట్టే పొందగలుగుతారు మీనరాశి జాతకులు ఈ యొక్క రెండు వేల ఇరవై ఏడవ సంవత్సరములో భగవత్ కటాక్షాన్ని పరిపూర్ణముగా పొందుతూ గ్రహముల యొక్క అనుగ్రహాన్ని మీరు పొందుతారని భావిస్తున్నాను. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.